హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. Eighth pay commission eighth pay commission గురించి మనం ఇంతకుముందే ఖచ్చితంగా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ మన వీడియోలో చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఎయిత్ పే కమిషన్ మరి రెండు వేల ఇరవై ఐదు మరి అక్టోబర్ నవంబర్ మూడు తారీఖున మరి చైర్మన్ని సభ్యులను నియమించిన తర్వాత వారు క్వశ్చనర్ను రెడీ చేస్తున్నారు. అసలు ఈ క్వశ్చనర్ అంటే ఏమిటి అయితే కొన్ని వివిధ దేశంలోని యూనియన్ల నుంచి మరి ఏదైతే ప్రపోజల్స్ తీసుకొని వారికి వీరు చెప్పే క్వశ్చన్స్ అంటే యూనియన్స్ చెప్పే క్వశ్చన్స్ కానీ ఆన్సర్స్ కానీ వారు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారనేది మరి దాని మీద ఒక ఫైనల్ మరి ఏదైతే ఎయిత్ పే కమిషన్ ఒక క్వశ్చనర్ను రెడీ చేస్తుందని త్వరలోనే దాన్ని మరి ఎట్లా అంటే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఒకటో తారీఖు బడ్జెట్లో మరి దాని క్వశ్చనర్ను ప్రవేశపెడతారా లేదా అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే F N P O Federation of National Postal Organisation వారు దాదాపు ఎయిత్ పే కమిషన్కు అరవై పేజీల నివేదికను ప్రపోజల్ను వారు అందించడం జరిగింది. ఈ ప్రపోజల్లో వారు ఫైనల్గా అసలు ఏంటంటే ఒక కుటుంబంలో ఒక అంటే ఒక పర్సన్ను ఒక యూనిట్గా భావిస్తారు. ఆ ఆ యూనిట్లను ఒక ఫ్యామిలీలో ముగ్గురు ఉంటే దాదాపు ముప్పై వేల కంటే ఎక్కువగా బేసిక్ ఉండాలని, నలుగురు ఉంటే నలభై వేలకు పైగా బేసిక్ ఉండాలని, అలాగే ఐదుగురు యూనిట్స్గా ఉంటే ఒక ఫ్యామిలీలో ఖచ్చితంగా యాభై వేలు అంటే నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల చిల్లర వరకు మరి అది బేసిక్గా ఉండాలని వాళ్ళు ఫైనల్ ప్రపోజల్గా ప్రవేశపెట్టారు. అయితే వారు మరి ఈ ఫెడరేషన్ ఆఫ్ నేషనల్ ప్రపో వారు ఆర్గనైజేషన్ ఆఫ్ పోస్టల్ వారు ఖచ్చితంగా వారు చేసిన మరొక డిమాండ్ ఏంటంటే ఖచ్చితంగా ఫిట్మెంట్ అనేది త్రీ పాయింట్ జీరో అంటే త్రీ అంటే ఇప్పుడున్న పద్దెనిమిది వేలు ఇంటూ త్రీ అంటే గుణా చేస్తే అది యాభై నాలుగు వేలు అవుతుంది. ఖచ్చితంగా ఈ యాభై నాలుగు వేలు మరి ఫిట్మెంట్ బేసిక్ పే మరి అనుస అని ఉండాలని వారు ఫైనల్ ప్రపోజల్ చేయడం జరిగింది. అలాగే దేశంలోని యూనియన్స్ కూడా మరి మంచి మంచి డిమాండ్స్తో మరి ఎయిత్ పే కమిషన్ సభ్యులను మరి చైర్మన్ను కలుస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో ఎయిత్ పే కమిషన్ అనేది రెండు వేల ఇరవై ఆరు రోజు రెండు వేల ఇరవై ఆరులో మరి దీనికి సంబంధించిన అప్డేట్ మరి అధికారికంగా విడుదల చేస్తుందా, లేకపోతే మరి ఏదైతే దీని వెనక మరి ఈ యొక్క అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ విడుదల చేయడానికి ఏదైతే కొన్ని రాజకీయ కారణాలు మరి ఉన్నాయో లేదో మనకైతే తెలియదు. కానీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ ఎయిత్ పే కమిషన్ అనేది రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్లో తన నివేదికను సమర్పించిన తర్వాత దాని మీద మరి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవసరం ఉంది. ఖచ్చితంగా మన ఛానల్లో అప్డేటెడ్ వర్షన్ ఇన్ఫర్మేషన్ని మనం ఖచ్చితంగా ఇస్తాం. నా లై మా నా ఛానల్లో వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క ఎయిత్ పే గురించి ఖచ్చితంగా ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా up to minute to minute ఖచ్చితంగా మన ఛానల్లో ఖచ్చితంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది, అందించడం జరుగుతుంది మీ అందరికీ. అలాగే ఎవరైనా సరే ఖచ్చితంగా మన లైక్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.